శతాబ్దాలుగా తాజ్ మహల్ శాశ్వత ప్రేమకు ప్రతీకగా నిలిచింది. కాని దాని తెల్లటి రత్నమార్బుల్ వెనుక ఇంకా తగ్గని ఒక వివాదం ఉంది. కొంతమంది ప్రత్యామ్నాయ పరిశోధకులు షాజహాన్ కంటే చాలా ముందే ఈ ప్రదేశంలో తేజో మహాలయ అనే పురాతన శివాలయం ఉండి ఉండవచ్చని అంటున్నారు. ఒక్కసారి ఊహించండి, రాతితో చెక్కిన ఒక పవిత్ర శివాలయం నెమ్మదిగా మారుతూ ప్రపంచ ప్రసిద్ధి పొందిన తాజ్మహల్గా రూపుదాల్చటం, పాత గోపురాలు మగల్ శైలిలోని కమనాలుగా మారటం, ఇసుకరాయి మెరిసే తెల్లటి మార్బుల్గా మారటం, ఇవన్నీ ఆ రహస్యాన్ని మరింతగా పెంచుతున్నాయి. తాజ్మహల్ పూర్తిగా కొత్తగా నిర్మించబడిందా, లేక మరచిపోయిన ఒక దేవాలయం ఆధారాలపై నిలిచిందా? ఈ సిద్ధాంతాన్ని నిర్ధారించే పక్కా ఆధారాలు ఇప్పటివరకు లేనప్పటికీ ఈ ప్రశ్నలు మాత్రం తరతరాలుగా సాగుతూనే ఉన్నాయి. స్మారకం తన అందంతో మెరిసిపోతుంది. కాని ఈ వాదన వెనుక ఉన్న నీడ మాత్రం చరిత్రను ఇంకా ఆసక్తికరంగా ఉంచుతుంది. మనల్ని ఆలోచింపజేస్తూ, ప్రశ్నించమని చెప్పుతూ, కనబడని గతాన్ని అన్వేషణకు పిలుస్తుంది. ఇది నిజమా లేక తప్పుడు అర్థం చేసుకున్న కథామోత? ఎవరికి తెలియదు. కాని తేజో మహాలయ కథ తాజ్మహల్ను ఒక అద్భుత నిర్మాణం మాత్రమే కాకుండా విశ్వాసం, వాస్తుశిల్పం, మరచిపోయిన చరిత్రల కలయికగా చూపిస్తుంది. అందుకే ఈ రహస్యం ఇవాళ కూడా ప్రపంచాన్ని ఆకర్షిస్తూనే ఉంది.